నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. దుర్జన భయంకరుడు, సజ్జన శుభంకరుడైన నారసింహుడు మానవునిలోని అసుర గుణాల్ని సంహరించి ఆనంద సిద్ధిని ప్రదానం చేసే దైవంగా ప్రసిద్ధుడు. ఆ శ్రీమన్నారాయణుని దశావతారాల్లో చివరి అవతారమైన ఈ నరసింహ అవతారం దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేయటం కోసం ఆవిర్భవించాడు. ఆవిర్భవించిన తక్షణమే పాప వినాశనానికై ఉద్యుక్తుడై స్వామి తన అవతారతత్వాన్ని చాటుకున్నాడు. అలాంటి నరసింహస్వామి మన రాష్ట్రంలో ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలలో భక్తానుగ్రహ కారకుడుగా అవతరించి భక్తుల్ని తరింపచేస్తున్నాడు. ఆ పరంపరలోనిదే Nampally Gutta శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. ఈనాటి Teerthayatra కార్యక్రమంలో ఈ ఆలయ విశేషాలను తిలకిద్దాం రండి.
నరసింహ లక్ష్మీ నరసింహ.
అతి పురాతన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం చోళరాజుల కాలం నాటిదిగా ఇక్కడి స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. తూర్పు చాళుక్య రాజైన రాజరాజ నరేంద్రుడు ఈ స్థావరం చుట్టూ రక్షణ కవచంగా కోట గోడలు నిర్మించుకుని పరిపాలన చేసినట్లు చారిత్రక ఆధారాల ద్వారా అవగతమవుతోంది. రాజరాజ నరేంద్రుని భార్య రత్నాంగీదేవి పుత్ర సంతానం కొరకై ఈ దివ్యక్షేత్రంలోనే తపమాచరించినట్లు కథనం. నవనాట సిద్ధులు ఈ నాంపెల్లి గుట్టను నివాస స్థావరంగా చేసుకుని ప్రతిరోజు ఇక్కడి సొరంగ మార్గం గుండా వేములవాడలోని రాజరాజేశ్వర స్వామికి అభిషేకం చేసుకుని తిరిగి తమ స్థావరమైన ఈ నాంపెల్లి గుట్టకు వచ్చి బస చేసేవారట. ఇంతటి విశేష ప్రాశస్త్యమున్న ఈ ఆలయ ప్రవేశం చేద్దాం పదండి.
శ్రీమన్ నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయ ఉపశమనాయ భవౌషధాయ తృష్ణ ఆదివృశ్చిక జల అగ్ని భుజంగ రోగక్లేశ వ్యయాయ హరయే గురవే నమః. ఆంధ్రప్రదేశ్ సుప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు నిలయం. అడుగడుగునా ఆలయాలతో నిండిన ఆంధ్రప్రదేశ్లో ఎన్నో లక్ష్మీ నరసింహస్వామి సుప్రసిద్ధ క్షేత్రాలున్నాయి. ఏ దేవాలయ చరిత్ర చూసినా ఆ ఆలయ చారిత్రక పౌరాణిక ప్రాశస్త్యాలతో ముడిపడి ఉంటుంది. అలాంటి కోవలోనిదే కరీంనగర్ జిల్లా వేములవాడ మండలం నాంపెల్లిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పెరుమాళ్ల దేవాలయం. పచ్చని ప్రకృతి అందాల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆలయం చూడముచ్చటగా విరాజిల్లి ఉంటుంది. ఆకట్టుకునే పరిసరాలు, ఆహ్లాదపరిచే సన్నిధానంలో నిత్యం భక్తులతో శోభాయమానంగా కనిపిస్తుంటుంది.
యాంత్రికమైపోయిన మానవ దైనందిన జీవితానికి దూరంగా సాగిపోయే ఈ పయనం భక్తులకు ఓ కొత్త అనుభూతిని అనుగ్రహిస్తుంది. దూరంగా అస్పష్టంగా కనిపిస్తోన్న కొండలు, ఆ కొండల్ని ఆనుకొని పరచుకున్న పచ్చని ప్రకృతి భక్తులను మైమరపిస్తుంది. అసలు సిసలైన ప్రశాంత వాతావరణానికి సమీపంగా సాగిపోతోన్న ఈ పయనం భక్తులను అబ్బురపరుస్తుంది. నాంపెల్లి ఓ చిన్ని గ్రామమే అయినా వందల సంవత్సరాల కాలం నాటి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధి కావడం వల్ల ఈ ఆలయం విశేషమైన ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ దివ్యక్షేత్రానికి చేరుకోవడానికి హైదరాబాద్ పట్టణం నుండి అనేక బస్సులు అందుబాటులో ఉన్నాయి. హైదరాబాదు నుండి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దివ్యాలయానికి చేరుకోవాలంటే వేములవాడ వరకు బస్సులో వచ్చి అక్కడి నుండి ఏదైనా వాహనంలో సులువుగా చేరుకోవచ్చు. నూట యాభై అడుగుల ఎత్తైన గుట్టపై నయన మనోహరంగా కనిపించే ఈ సుందర ఆలయమే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఆరు వందల సంవత్సరాల అతి పురాతన ఈ ఆలయ ఛాయలు కనుమరుగైపోతున్న సమయంలో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఈ ఆలయాన్ని దత్తత తీసుకుని జీర్ణోద్ధరణ కార్యక్రమాలను చేపట్టింది. ఈ ఆలయానికి సంబంధించిన స్వాగత ద్వారం ప్రధాన రహదారికి పక్కనే ఉంది.